ట్రూత్ మిషనరీ మార్గం బైబిల్ కాలేజ్ ఇరవై రెండో గ్రాడ్యుయేషన్లో మీ అందరిని కూడా స్వాగతం చేస్తున్నాం. ఇది అమెరికన్ పోంటిఫికల్ క్యాథలిక్ యూనివర్సిటీ యొక్క అఫిలియేషన్తో ఆంగ్లికన్ ఎపిస్కోపల్ చర్చ్ ఇంటర్నేషనల్ అటువంటి మూడు ప్రత్యేకమైన ఆర్గనైజేషన్ యొక్క అఫిలియేషన్తో ఈ ట్రూత్ మిషనరీ మార్గం బైబిల్ కాలేజీ జరపబడుతుంది. ఈ యొక్క గ్రాడ్యుయేషన్లో వచ్చిన మీ ప్రతి వారిని కూడా అవగాహించి ఈ ప్రోగ్రామును తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మను దీవించమని యేసు క్రీస్తు నామంలో ఈ యొక్క గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామును ప్రతిష్ట చేస్తున్నాం తండ్రి. అందరూ కూర్చుందాం. స్టూడెంట్స్ కి రెగ్యులర్ గా చదివే స్టూడెంట్స్ కి మనము ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు మన టైం ఇస్తాం. అది అయిపోయిన తర్వాత మెయిన్ సందేశం ఉంటుంది. అయిన తర్వాతనే మనకు గ్రాడ్యుయేషన్ ఉంటుంది. ఇక్కడ మూడు వివిధమైన గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్ జరపబడుతుంది. ఒకటి డిప్లొమా థియాలజీ, రెండోది బీజీహెచ్, మూడోది మాస్టర్ ఆఫ్ డివినిటీ అనేటువంటి మూడు గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్, పది సర్టిఫికేట్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ యొక్క సర్టిఫికేట్ ప్రోగ్రాంలో వచ్చిన మీ ప్రతి వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ప్రత్యేకంగా ఈ యొక్క కూడికను తన సంఘంలో ఏర్పాటు చేసిన రెవరెండ్ ఫాదర్ సిల్వరాజు గారికి కూడా, వారి ఇంటి వారికి, వారి సంఘంకు కూడా మా అభినందనను తెలియజేస్తున్నాం. Praise lord. ఈ సమయంలో అందరు లేచి నిలబడదాం. ఒక కొత్త పాట తమిళ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను, నాతో పాటు ఏకీభవించండి. తల్లి కలుగు మునుపే నా పిండం చూచితివయ్యా, నా పేరు కలుగు మునుపే నన్ను పేరు పెట్టి పిలిచావయ్యా.
ఎముకలు కలుగలేదు, నరాలు కలుగలేదు, మాంసము కలుగలేదు, దర్శనం కలిగినదే. ఎముకలు కలుగలేదు, నరాలు కలుగలేదు, మాంసం కలుగలేదు, దర్శనం కలిగినదే. తల్లి కడుపులో దర్శనం కలిగినదే. ఎలా వందనం నేను చెప్తా, చెప్పు మాటనే లేదు. నీవు నాకు తోడు ఉండగా వేరే ఆశనే లేదు. ఎలా వందనం నీకు చెప్తా, చెప్పు మాటనే లేదు. నీవు నాకు తోడు ఉండగా వేరే ఆశనే లేదు. నా తల్లి కలుగు మునుపే నా పిండం చూచితివయ్యా, నా పేరు కలుగు మునుపే నా పేరు పెట్టి పిలిచావయ్యా. తల్లి కడుపులో నేను పుట్టక మునపే, ఆయన గర్భంలో నుంచి నేను జన్మించడానికి మునపే, ఎముకలు కలగడానికి మునపే దర్శనమిచ్చిన దేవుడు. మన మనకు దేవుడిచ్చిన దర్శనం మనకు అర్థమయ్యే విధంలో ప్రయాణం చేస్తే పరలోక రాజ్యంలో దేవుని చిత్తం ఎలా జరపబడుతుంది, భూమి రాజ్యంలో కూడా అలాగనే ఆయన చిత్తం మన ద్వారా జరిపించబడుతుంది. అందరూ కూడా దేవా మా కొరకు కలిగించిన దర్శనమును నూతనపరచండి దేవా, నూతనపరచండి దేవా. నీ కొరకు నా బ్రతుకు కాలం ఇంకా ఏం చెయ్యాలి ఒక్కసారి మాతో మాట్లాడండి దేవా. ఎముకలు కలుగలేదు, నరాలు కలుగలేదు, మాంసము కలుగలేదు, దర్శనం కలిగినదే. తల్లి కడుపులో దర్శనం కలిగినదే. ఎముకలు కలుగలేదు, నరాలు కలుగలేదు, మాంసము కలుగలేదు, దర్శనం కలిగినదే. తల్లి కడుపులో దర్శనం కలిగినదే. ఎలా వందనం నీకు చెప్తా, చెప్పు మాటనే లేదు. నువ్వు నాకు తోడు ఉండగా వేరు ఆశనే లేదు. నీవు నాకు తోడు ఉండగా నాకు ఆశనే లేదు. నా తల్లి కలుగు మునుపే నా పిండం చూచితివయ్యా, నా పేరు కలుగు మునుపే నా పేరు పిలిచావయ్యా, నా తల్లి కలుగు మునుపే నా పిండం చూచితివయ్యా, నా పేరు కలుగు మునుపే పేరు పెట్టి పిలిచావయ్యా. నన్ను చూసినందుకు వందనాలు దేవా, నన్ను చూస్తున్నందుకు వందనాలు దేవా, నాకు దర్శనమిచ్చినందుకు వందనాలు, నా పేరు పెట్టి పిలిచినందుకు వందనాలు. గ్రాడ్యుయేషన్ వచ్చిన ప్రతి వారిని పాదములు సమర్పి, వచ్చిన వారు ప్రతి వారిని పాదములు సమర్పి, నీ దర్శనాల ద్వారా నింపండి దేవా, దర్శనాల ద్వారా నింపండి. ఓ దేవాని అభిషేక్, పరిశుద్ధాత్మ దేవుని నింపుదల చే దేవా బలముగా దృఢముగా వాడబడడానికి, పరలోకమున కదిలించేవారు భూమిని కదిలించేవారుగా మేము ఇక్కడ ఉన్నామని ఎరగగలిగే కార్యములు చేయడానికి కృప దయచేయండి. ఓ దేవానికే స్తోత్రం, స్తోత్రం. నీ పాదములు సమర్పిస్తు యేసుక్రీస్తు నామములో ఆమేన్. హల్లెలూయా. కూర్చుందాం. ట్యూన్ మారిపోయింది, మళ్ళీ ట్యూన్ కరెక్ట్ సెట్ అయింది. Thank you. దర్శనాలు ఇచ్చిన దేవుడు. ఒక హాఫ్ అన్ అవర్ మనము వాక్యంలో మనం వెళదాం. అందరూ సమర్పించుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఏకాహృదయం మనకు చాలా అవసరం. ఇక్కడ సంఘాలలో కూడా నాది నాది నాది, నేను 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 అన్న శబ్దాలు వినబడుతున్నాయి. నో, నేను నాది అని మాట రాకూడదు. మనది, మనము. ఏకాహృదయం, తగ్గింపు, విధేయత, ప్రేమ కలిగించండి దేవా. మన గర్వమును తీసివేయండి దేవా, అహంకారమును తీసివేయండి దేవా, తగ్గింపును దయచేయండి.
నీలో విన్న వాక్యమును, వింటున్న వాక్యమును, సర్వ సత్యంలోనికి నడిపించబడుతున్న వాక్యమును విని సమర్పించి నీ చిత్త ప్రకారం మేము జీవించాలి దేవా. నీ వాక్యమునే మేము ప్రకటించాలి దేవా. మా జీవితంలో ఇంకెన్ని సంవత్సరం బ్రతుకుతామని తెలియదు. ప్రపంచంలో ఎంతమంది పని చేయడానికి ఎంత మంది ఉన్నారు దేవా. ఎన్నో వ్యాపార స్థలాలు ఉన్నాయి, పని స్థలాలు ఉన్నాయి, పొలిటికల్స్ ఉన్నాయి. కానీ దేవా, ఉన్నతమైన దేవుడు నీ పని చేయడానికి మమ్మల్ని స్వాతంత్ర్యం ఎన్నుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రపంచంలో సృష్టించిన దేవుడు, ఆకాశం భూమి సముద్రం సృష్టించిన దేవుడు, మీరు మీ పని మేము చేయడంలో చాలా ధన్యతగా భావిస్తున్నాం దేవా. మేము ఏ పార్టీ వారం, సాధారణమైన వారు. పౌలు అంటున్నాడు, అన్ని ముగించి కూడా ఇది కేవలం నాకు ఇవ్వబడిన పనియే కదా, ఈ పని చేయడానికి నేను పాత్రుడు, దీనిలో నేను పేరు చెప్పడానికి ఏముంది అన్నాడు. మనం ఏం చేసినా ఏం చేయబోయినా దేవుని పని, దేవుని పని, ఆయన కొరకే మేము చేయాలి దేవాని సమర్పించుకుందామా? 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 నిన్ను ఆశపడుతున్నాడు దేవుడు. నీ డబ్బు కంటే, నీ సమయం కంటే, నీ బలము కంటే నిన్ను కోరుకుంటున్నాడు దేవుడు. సహోదర సహోదరి, నీ మనస్సును కోరుకుంటున్న దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నువ్వే ఆయనకు కావాలి, నువ్వే ఆయనకు కావాలి. రాజ్యం కట్టడానికి జనం కావాలి, ఏక హృదయం కలిగిన జనం కావాలి. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పనికి వచ్చే పాత్రగా నన్ను నన్ను నింపుమయ్యా. సువార్తలోని లన్నీ నిన్నే పొగడుచుండా.
కుమ్మరి జగతుత్పత్తిదారి మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. పనికిరాని పాత్రగా ఉన్న మనల్ని ఆదరించిన దేవుడు, నడిపించిన దేవుడు ఎంత గొప్ప దేవుడయ్యా. ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే ఆయన మన మీద చూపించిన కృప మాత్రమే కదా. ఆయన లేకపోతే మనం ఎక్కడ బ్రతుకుదాం? మన బ్రతికి ఎక్కడది? అడ్రస్ లేకుండా పోయే వాళ్ళం కదా. నిన్ను నన్ను ప్రేమించిన ఒక దేవుడు మనకు అండగా ఉన్నప్పుడు చిన్న చిన్న పనులు చేసినందుకే కృతజ్ఞత కలిగి ఉన్న ఈ లోకంలో ఇంత గొప్ప ప్రాణమును బ్రతికిగా ఇచ్చిన దేవుని ఎదుట ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవా స్తోత్రం. అలా మనం సమర్పించుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మన బిషప్ జోసఫ్ అయ్య గారు సమర్పణ ప్రార్థన
ప్రార్థన చేసుకుందాం. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యాన్ని గ్రహించిన మనం సర్వసత్యములోనికి వెళ్ళాలి. సర్వసత్యములో నుంచి మనము సంపూర్ణత తెలుసుకున్నప్పుడే, సంపూర్ణత కలిగి ఉన్నప్పుడే మనము నిజమైన దేవుని కుమారులము, నిజమైన దేవుని కుమార్తెలముగా తీర్చబడతాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి సమర్పించుకున్న మనము
యేసుమణి చిన్నారి రండి. నాగ నాగవరదు యేసుమణి కంగ్రాచులేషన్. అరుంధతి గారు రండి. దాసరి అరుంధతి గారు కంగ్రాచులేషన్. పుష్ప గారు రండి. Congratulation. First graduation bachelor theology brother Milky Raju గారు ముందుకు రా. కింద
యేసు నామంలో విజయమున్నది, యేసు నామంలో విజయమున్నది, విజయమున్నది మనకు విజయమున్నది, విజయమున్నది విజయమున్నది.
సైమన్ ముందుకు రావాలి. చప్పట్లు కొడదాం.
జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై, జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై, జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై, జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై.
రాజశేఖర్ గారు, రమణ గారు,
సిలువలో ఆ ప్రభువు నలిగిపోయినాడు, సాతాను తలను చితుకగొట్టినాడు. సిలువలో ఆ ప్రభువు నలిగిపోయినాడు, సాతాను తలను చితుకగొట్టినాడు.
master of divinity, congratulation.
ప్రార్థనలో నేడు నలిగిన వారే, ప్రార్థనలో నేడు నలిగిన వారే సాతానుపై విజయమొందుతారు, సాతానుపై విజయమొందుతారు.
చప్పట్లు కొడదాం.
జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై, జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై. యేసు నామంలో
మిల్కీ రాజు గారు, master degree. Once again God bless you, congratulation.
స్తోత్రం. ముగింపు ప్రార్థన, కళ్ళు మూసుకుందాం. ముగింపు ప్రార్థన, కళ్ళు మూసుకుందాం.
కనులు మూసుకుందాం. ఆఖరి గడియలోనికి వచ్చేసాం.
అందరు లేచి నిలబడదాం.
కొద్ది క్షణాలు దేవుని స్తుతించుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం.
సాతాను శోధనలన్నిటినీ వాక్యముతోనే ప్రభువు గెలిచినాడు.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడవు, శ్రీమంతుడవు, అద్వితీయుడవు, నిత్య నివాసివి, పరమందు కోటాను కోట్ల దేవుని యొక్క దూతలతోనూ పరిశుద్ధుల యొక్క సమూహముతోనూ పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు మానక గాన ప్రతిగానముల చేత ఎల్లప్పుడూ స్తుతింపబడుచు, పూజింపబడుచు, కొనియాడబడుచు, కృతజ్ఞత అర్పణలు పొందుకొనుచు ఉన్నటువంటి మా పరలోకపు తండ్రి, మీకు స్తోత్రాలు.
అనుదినము వాక్యమును గైకొనువారే అపవాదిపై విజయముందుతారు. అనుదినము వాక్యమును గైకొనువారే అపవాదిపై విజయముందుతారు.
వివేకం కలిగి మిమ్మల్ని వెతుకు వారి కలరేమో అని భూలోకంలో నాయన ఉన్నటువంటి మమ్ములను పరలోకంలో నుంచి తొంగి చూస్తూ ఉన్నటువంటి దైవమా, మీకు వేలాది స్తోత్రములు చెల్లిస్తుంటాం.
జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై. జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై.
దేశంలో నమ్మకమైనటువంటి వారి పట్ల మీ ఆలోచనను ఆయన స్థిరపరచగలిగినటువంటి దేవుడిగా ఉన్నందుకు దైవమా, నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం.
యేసు నామంలో విజయమున్నది, విజయమున్నది, మనకు విజయమున్నది.
ఈ మే మాసములో మొట్టమొదటి దినాన మా సంఘము ఇలాగున ఆతిథ్యం ఇచ్చేటువంటి సంఘముగా మమ్ములను దీవించినందుకు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. అభిషిక్తులైనటువంటి వారిని నాయన మీరు మా మధ్యలో నిలువబెట్టిన ఆయన మీ అభిషేకాన్ని ప్రభా ఈ సంఘములో నింపినందుకు, మా బిడ్డల మీద నింపినందుకు, కూడికొచ్చినటువంటి వారి మీద నింపినందుకు ప్రభా నీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాము. ఈ యొక్క అభిషేకము నాయన ఓ నాయన అంచులు మట్టు దిగజారుచు ఉన్నటువంటి నాయన పరిమళ సువాసన వల్లే నాయన మీ యొక్క వాక్య పరిచర్యలు మేమందరము ముందుకు కొనసాగించబడి అనేకమైనటువంటి ఆత్మలను కట్టడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ తండ్రి, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి. మీ రాజ్య వ్యాప్తిలో ముందుకు కొనసాగించబడడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నాయన. పాటలు పాడినటువంటి వారిని, ప్రార్థించినటువంటి వారిని, పరిచర్య చేసినటువంటి వారిని, ప్రోత్సాహపరిచినటువంటి వారిని, ఆర్థికంగా నాయన సహాయం చేసినటువంటి వారిని, నాయన ఆత్మీయంగా నాయన మీ యొక్క సన్నిధానంలో ప్రార్థించిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రభు మీకు వేలాది స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లించుకుంటూ మరొకసారి బలహీనంగా ఉన్నటువంటి దైవజనులు శామ్యులయ్య గారిని బట్టి నాయన ప్రవీణ్ సాయి గారిని బట్టి కూడా మీ సన్నిధిలో మేము జ్ఞాపకం చేసుకుంటూ నాయన వారిని దర్శించండి, ముట్టండి, స్వస్థతపరచండి ప్రభా నీకు వేలాది స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం.
ఆత్మచేత ప్రభువు నింపబడినాడు, దురాత్మలను పారద్రోలి స్వస్థపరచినాడు. ఆత్మచేత ప్రభువు నింపబడినాడు, దురాత్మలను పారద్రోలి స్వస్థపరచినాడు.
ఈ రోజు ప్రత్యేకముగా నాయన మరి నాయన మీ యొక్క సన్నిధానములో నాయన సువార్థికులుగా నాయన, సేవకులుగా నాయన, మరి నాయన సంఘ పరిచారకులుగా నాయన, పెద్దలుగా నాయన అభిషేకం పొందుకున్నటువంటి బిడ్డలందరిని బట్టి మీకు వేలాది స్తోత్రములు చెల్లించుకుంటూ ఇంత గొప్ప ధన్యతలోనికి మమ్మల్ని తీసుకొచ్చి మీ యొక్క కృప అతిశయాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ యొక్క రాకడ పర్యంతరం వరకు నమ్మకమైనటువంటి పనివారులుగా మీ సన్నిధానములో మీ చేత బలా నమ్మకమైనటువంటి దాసుడా దాసురాలని పిలువబడేటువంటి ధన్యతలు మేమందరం నిలిచి ఉండి మీ రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులుగా ఉండి మీ కొరకు ఎదురు చూసి నిత్యత్వములు పొందుకునేటువంటి భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని క్రీస్తు యేసు ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.
పెంతెకోస్తు అనుభవం లేని వారు దేవుని శక్తిని పొందలేరుగా. పెంతెకోస్తు అనుభవం లేని వారు దేవుని కార్యమును చేయలేరుగా. జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై. జై జై బోలో జై జై బోలో యేసు రాజుకి జై జై. యేసు
దీవెన తీసుకుందాం. మన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, తండ్రి దేవుడు వారి ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుడు వారి సహవాసం ఐక్యతయు మనతో, మన కుటుంబంతో, సంఘంతో, మన పరిచర్యతో, ప్రత్యేకంగా సంఘంతో సదాకాలం తోడే నడిపించును గాక.
తండ్రి, కుమార, శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగములు అవునామేన్. తండ్రి, కుమార, శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆమేన్.